దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా పద్మిని.
అక్క, విజయం అనేది ఎటువంటి కార్యక్రమాన్ని మనం తలపెట్టినా దాంట్లో విజయం అనేది అనివార్యంగా మనకు కావాల్సిందే కదా. కొంతమంది చెప్తుంటారు, ఏం మొదలు పెట్టినా మసేనండి, ఎందుకో అసలు ఏదైనా స్టార్ట్ చేయనివ్వండి, అసలు ఆటంకాలు ఒకవేళ వెళ్తోంది పర్వాలేదు, ఇది ఏదో ఒకటి అవుతుందిలే అనుకుంటున్నాం, కానీ విజయం మాత్రం రావట్లేదండి.
నువ్వు విజయం అంటే నాకు రాజకీయంలో విజయం, ఇండస్ట్రీలో విజయం, ఒక సూపర్ స్టార్ అవ్వాలన్నా ఫిల్మ్ ఇండస్ట్రీలో విజయం, అది కూడా విజయమే కదా.
అంటే బిజినెస్ లో, ఓ ఇండస్ట్రీ అంటే సినిమా ఫీల్డ్ అఫ్ కోర్స్,
సినిమా విజయం, ఒక ఎంతమంది టెక్నీషియన్స్ పనిచేస్తారు, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడతాయి, ఆ విజయం, అన్ని రకాల విజయాలు గుర్తొచ్చాయి ఒకసారి నువ్వు చెప్పగానే.
అన్నీ ఇంకా ఎగ్జాక్ట్లీ.
రాజకీయంలో విజయం, సినిమా ఇండస్ట్రీలో విజయం, ఒక కంపెనీ రన్ అవ్వాలన్నా అది కూడా సక్సెస్ విజయం, అందులో విజయం
పిల్లల ఎగ్జామ్స్ రాస్తే అందులో విజయం. అసలు విజయం లేకుండా ఏముంది, అసలు జీవితమే లేదు. జీవితమే విజయప్రదంగా వెళ్ళాలి, ముందుకి.
వెళ్ళాలి. ముఖ్యంగా పద్మిని, ఎవరి కింద అంటే చాలా పెద్ద కంపెనీలు రన్ చేసేవాళ్ళు, లేదా పెద్ద సినిమాలు తీసేవాళ్ళు, లేదా నలుగురు బాగా కోరుకునే వాళ్ళు, ఉన్నతంగా ఉండే వాళ్ళకి విజయం వరించాలని కోరుకోవాలి. ఎందుకంటే వాళ్ళ కింద ఎంతో మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తారు, వాళ్ళకి విజయం రావాల్సిందే, వాళ్ళ కోసం ఎంప్లాయీస్ కూడా ప్రార్థించాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అందుకే నేను ఈరోజు ఈ విజయం టాపిక్ వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను.
చెప్తున్నారు.
సామాన్యులకే కాక ఉన్నతంగా ఉండి నలుగురికి మేలు చేద్దాం అనుకునే వాళ్ళు ఎక్కడా కలిసి రావట్లేదే, నా ఉద్యోగస్తులకి నేను జీతం ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నానే అని బాధపడే వాళ్ళు కోకొల్లలు ఉన్నారు ఇప్పుడు గ్లోబల్ డెసిషన్లో చాలా మంది.
అవునా?
అందుకే ఈ రోజు మనం చెప్పే ఈ దత్త తంత్ర మంత్ర ప్రక్రియ ఏంటి అంటే, వాళ్ళ జన్మ నక్షత్రం రోజు ఎవరైతే
దత్త తంత్ర మంత్ర ప్రక్రియ అని చెప్తున్నారు. తంత్ర ప్రక్రియని మంత్రాన్ని కూడా చెప్తారు.
తంత్ర మంత్ర, చిన్న తంత్రము, పెద్దది కాదు. అయితే ఎవరిదైతే నక్షత్రం ఉంటుందో, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు విజయం కావాలి, నీ నక్షత్రం రోజు పూజించాల్సినది ఇది. నీ నక్షత్రం రోజు దత్తాత్రేయ స్వామి దగ్గర పసుపు రంగు వస్త్రాలు ధరించి శుచిగా శుభ్రంగా స్నానం చేసి 3 పసుపు ఒత్తులు తీసుకొని కింద పసుపు రంగు బియ్యం వేసి, పసుపు రంగు బియ్యం వేసి, పసుపు కలిపిన బియ్యం వేసి, అక్షింతలు వేసి దాని మీద దీపం వెలిగించాలి.
పసుపు రంగు అంటే పసుపు కలిపిన బియ్యం, అక్షతలు వేసుకుని,
ఆ!
ఓకే.
దాని మీద మట్టి ప్రమిద పెట్టి అందులో ఆవు నెయ్యి వేసి 3 పసుపు ఒత్తులు, 3 పసుపు ఒత్తులు వేయాలి. ఇక ఆ రోజు ఉదయాన్నే ఈ పూజ మొదలుపెట్టే ముందు ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి, అక్కడ రావి చెట్టు దగ్గర నీళ్లు పోసి ఆ మట్టి బొట్టు పెట్టుకొని రావి ఆకులు 2, రావి కొమ్మ 1, రావి వేరు దొరికితే రావి వేరు, రావి వేరు తెచ్చుకోవాలి.
రావి వేరు కూడా.
ఎందుకంటే ఈ పూజలో వాడాలి అది. తెచ్చుకొని రావి మీరు సిద్ధం చేసుకున్నారు, మట్టి ప్రమిదంతా సిద్ధం చేసుకున్నారు కదా, దాని కింద రావి ఆకు పెట్టాలి. ఆకు మీద దీపం వెలిగించాలి.
ఓకే ఓకే. అంటే ముందు పసుపు బియ్యం వేస్తాము, దానిపైన ఆకు పెడతాము, దానిపైన మట్టి ప్రమిదను పెట్టి దీపారాధన 3 ఒత్తులతో.
మట్టి ప్రమిద పెడతాం. పసుపు ఒత్తుతో దీపారాధన చేస్తాం. తర్వాత దత్తాత్రేయ స్వామి ఫోటో ఉంటుంది కదా, అక్కడ రావి కొమ్మని నిలబెడతాం. రావి కొమ్మని నిలబెడతాం. రావి వేరు ఏదైతే ఉంటుందో స్వామి దగ్గర పెడతాం. పెట్టి దాన్ని మనము పూజిస్తాం. ఇప్పుడు పసుపు కొమ్ముని ఎలా పూజిస్తాం, అలా రావి వేరుని విజయం వరించాలంటే అన్నమాట.
ఓకే.
అలా ఎవ్రీ నక్షత్రం అంటే ఎవ్రీ మంత్ వచ్చే నక్షత్రానికి
అంటే ఒక్కసారి నెలలో ఒక్కసారి.
నెలలో ఒక్కసారి అలా
అంటే ఇప్పుడు సే అశ్విని నక్షత్రం ఎవరిదో ఒకరిది అశ్విని నక్షత్రం, రేవతి నక్షత్రం ఉన్నప్పుడే వెళ్ళి ఈ రావిని తెచ్చుకోవాలి. నెక్స్ట్ డే అశ్విని నక్షత్రం వచ్చేస్తుంది కాబట్టి అశ్విని నక్షత్రం రోజు పూజ చేయాలి.
పూజ చేయాలి. కరెక్ట్. ఆ ముందు రోజు తెచ్చిపెట్టుకుని వాళ్ళ నక్షత్రం రోజే పూజించాల్సిన ప్రక్రియ అన్నమాట.
రైట్. బ్యూటిఫుల్.
తర్వాత పసుపు రంగు వస్త్రం ధరించాలి. పసుపు రంగు నైవేద్యం స్వామికి సమర్పించుకోవాలి. అలా ప్రతి నెల ఆ రావి వేరికి 6 నెలలు చేయాలి.
ఓకే.
6 నెలల పాటు విజయం వరించాలంటే ఒక్క రోజులో వచ్చేది కాదు కదా విజయం.
ఎగ్జాక్ట్లీ.
3 మంత్స్ పట్టొచ్చు, 6 మంత్స్ పట్టొచ్చు, ఒక్కొక్కరికి నెల రోజుల్లో రావచ్చు.
మరి ఏం చేయాలి ఆ రావి ఆకును కానీ వేరును కానీ?
ఆ వేరుని పూజించిన తర్వాత వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి పర్సులో. ఇప్పుడు ఆఫ్టర్ 6 మంత్స్ అంటే దానికి శక్తి పెరుగుతూ ఉంటుంది.
ఓ.
ఇది తంత్రం.
ఇప్పుడు ఆ రోజు పూజించేస్తాము.
రావి వేరుని ఆ రోజు పూజించేసి దాన్ని ఉంచాలి, తీసేసి మీ పర్సులో పెట్టుకోవచ్చు.
దాన్ని తీసి
మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు మళ్ళీ పూజించాలి.
మళ్ళీ రెండో వేరు కూడా అలా పెట్టు.
ఎవ్రీ మంత్ అలా. ఇదే వేరు మళ్ళీ
ఓ, మళ్ళీ మళ్ళీ వేర్లు తేవక్కర్లేదా?
కాదు కాదు, ఇదే వేరుని పూజించాలి.
ఆకును మాత్రం తెచ్చుకోవాల్సి ఉంటుందా?
ఆకుని తెచ్చుకోవాలి, రావి ఆకుని తెచ్చుకోవాలి. రావి ఆకు ఏంటి, సకల దేవతా వృక్షం కదా, అందరూ దేవతలు ఉండే నిలయం అన్నమాట. అలా కూర్చొని అక్కడ నేను చెప్పే మంత్రము ఓం హ్రీం క్లీం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం హ్రీం క్లీం.
ఓం హ్రీం క్లీం ద్రాం, హ్రీం క్లీం ద్రాం గుర్తుపెట్టుకోవాలి. ఓం కామన్ దత్తాత్రేయాయ నమః అని చదువుకొని దాంతో పాటు 108 సార్లు, 108, ఇంకా పైన ఎన్నైనా కూడా చదువుకోవచ్చు.
ఓకే. ఎన్నిసార్లు?
దాంతో పాటు నేను ఏదైతే దత్త పంజర స్తోత్రం చెప్పానో ఆ దత్త పంజర స్తోత్రాన్ని ప్రతి నెల మీ నక్షత్రం రోజు 18 సార్లు చదువుకోవాలి. నెలకు ఒకసారి ఇది చెప్పేది. 18 టైమ్స్ చదువుకోవాలి.
దత్తపంజర స్తోత్రం కూడా చదవాలి.
దత్తపంజర స్తోత్రం కూడా చదవాలి. ఇది వశీకరణ తంత్రమే అంటారు.
అవును అవును రైట్ రైట్.
విజయాన్ని వరించే తంత్రం.
అయితే తర్వాత ఆ బియ్యాన్ని ఏం చేయమంటారు? ప్రమిద కింద పెట్టి ఉన్నాం కదా బియ్యము.
ఆ బియ్యము పక్షులకు వేసేయాలి. మన పక్షులు ఉంటాయి కదా చాలా, పావురాలు గాని వేరేవి గాని చాలా.
పావురాళ్ళని మర్నాడు వేయమంటారు, ఆ రోజే వేసేయచ్చు.
మర్నాడు వేయాలి, ఆ రోజు వేయకూడదు, మర్నాడు వేయాలి.
రైట్ రైట్.
పక్షులకు వేస్తే చాలా మంచిదన్నమాట.
రావాకు నిర్మాల్యంలో వేసే.
చిన్న తంత్రము. రావాకు నిర్మాల్యం, ఎవరు తొక్కిన చోట తొక్కని చోట వేయాలి. ఆ విధంగా చేయాలి.
రైట్.
చిన్న తంత్ర ప్రక్రియ కానీ గొప్ప రిజల్ట్ ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళ నక్షత్రం రోజు గురువు అనుగ్రహంతో చేసినటువంటి పూజ.
దత్త పంజర స్తోత్రం మరి అది ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతారు. అది కూడా ఒకసారి చదివి వినిపిస్తారా? ఇప్పుడు కూడా ఏమీ లేదు, మళ్ళీ అది మనం వేరే వీడియోలో మనం చెప్పుకున్నాము.
తప్పకుండా. దత్తపంజరస్తుంది.
ఆ వీడియో చూడలేదండి, మిస్ అయ్యామండి, దొరకలేదండి
ఆ వీడియో చూడలేదండి అంటారు. తప్పకుండా ఇప్పుడు
అనుకుంటారు కదా. పాప ఆవిడ హ్యాండ్ బ్యాగ్ ఏమీ లేదు, ఈ పుస్తకాలే.
హ్యాండ్ బ్యాగ్ పుస్తకాలే.
ఎప్పుడు పాపం ఈ పుస్తకాలు ఇలా మోస్తూ ఉంటారు.
ఎంత మంచి బ్యాగులు వచ్చినా మళ్ళీ వస్తున్నాయి.
బ్యాగులు ఏమి ఉండవు, బ్యాగ్ ఉన్నా కూడా ఈ పుస్తకాలు మాత్రం పిల్లల్లాగా మోస్తూనే ఉంటారు. మీరే నాకు ఇన్స్పిరేషన్. నా పుస్తకాలు చూడండి ఇక్కడ మొత్తం పుస్తకాలే.
అబ్బా ఇన్స్పిరేషన్
చదువుతామా అంటే ఏమో దేవుడు ఎరుగు.
అంతేనా?
ఇగో చూడండి ఎన్ని పెట్టుకున్నాము.
నైస్. నాలెడ్జ్ గెయినింగ్ అంటే చాలా ఇష్టం నాకు. స్వామి మనకి పెంచుతూనే ఉంటాడు, జ్ఞానప్రదాత.
చదివితేనే పెరుగుతుంది. The more you learn the more you earn అని ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది.
You are right, absolutely right.
yes. <laughs> Shri దత్తర పంజర, దత్తర ఏమిటి తత్తర,
Dattatreya.
One more Shri దత్తర, మళ్ళీ దత్తర అంటేనే ఏమిటి?
నువ్వు కూడా చదువుతావా నాతో పాటు? <laughs> నువ్వు కూడా చదువుతావా?
నేను చదవను, మీరే చదవండి. ఇప్పుడు ఇక్కడ చూద్దాము దత్త పంజర స్తోత్రం ఎలా చదువుకోవాలో ఇప్పుడు విందాం.
ప్రతి వాళ్ళ నక్షత్రం రోజు పూజ చేసుకునే వాళ్ళకి విజయం వరించడం కోసం చదవాల్సిన స్తోత్రం. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ మహాగంభీరాయ వైకుంఠవాసాయ శంఖచక్ర గదా త్రిశూలధారిణే వేణునాథాయ దుష్ట సంహారకాయ శిష్ట పరిపాలకాయ నారాయణస్త్రధారిణే చిద్రూపాయ ప్రజ్ఞాం బ్రహ్మ మహావాక్యాయ సకల కర్మ నిర్మితాయ సచిదానందాయ సకల లోక సంచారణాయ సకల దేవతావశీకరణాయ సకల లోకవశీకరణాయ సకల భోగవశీకరణాయ లక్ష్మీ ఐశ్వర్య సంపత్కరాయ మహామాతృపితృపుత్రాది రక్షణాయ గూఢోదక కలస పూజాయ అష్టదళ పీఠాయ బిందు మధ్యే లక్ష్మీ నివాసాయ ఓం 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 అష్టదళ బంధనాయ హ్రీం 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 చతుష్కన బంధనాయ హ్రం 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 చతుర్వద బంధనాయ ఋగ్యజ సామవేద అధర్వణ ప్రణవ సమేతాయ ఉదత్తానుదత్త సర్విత ప్రవచనాయ గాయత్రీ సావిత్రి సరస్వతీ దేవతాయ అవధూతాశ్రయాయ అపజాగాయత్రీ సమేతాయ సకల సంపత్కరాయ పరమంత్ర పరయంత్ర పరతంత్రోచ్చటనాయ ఆత్మమంత్ర ఆత్మయంత్ర ఆత్మతంత్ర సంరక్షణాయ సదోచిత సకల మత స్థాపితాయ సద్గురు దత్తాత్రేయాయ ఓం ఫట్ స్వాహ.
రైట్. దత్త పంజర స్తోత్రం ఇది. సో ఇది 18 సార్లు చదవాలి.
ఈ స్తోత్రం చదవటం వల్ల ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి, విద్యా ఉద్యోగాభివృద్ధి, సర్వ అరిష్టాల నివారణ కలుగుతుంది. భూత ప్రేత పిశాచ శాకిని డాకిని లాంటి చేతబడుల్ని అరికడుతుంది. సకల శుభాలను కలుగజేస్తుంది. సర్వ కామ్యాలని విజయాలని ప్రసాదిస్తుంది.
విజయం నెరవేరు. ఖచ్చితంగా ఖచ్చితంగా.
విజయం మీ వరం అవ్వాలంటే, మీ సొంతం అవ్వాలంటే ఈ దత్తపంజర స్తోత్రము ఏదైతే మంత్రజపం ఓం హ్రీం క్లీం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేది స్మరిస్తూనే ఉండాలి ఆ రోజంతా. మీ నక్షత్రం రోజు
నెలకు ఒకసారి. మరి మాకు నక్షత్రాలు తెలియవు, మా నక్షత్రం ఏంటో మాకు తెలియదండి అనుకున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి?
గురువారం మొదలు పెట్టుకోండి. అలా ప్రతి గురువారం చేస్తూ కంటిన్యూ చేయండి. ఎలాగా 12 గురువారాలు చేయండి. 12 మినిమం 12
అనే అప్పుడు కూడా ఖచ్చితంగా విజయం అనేది వాళ్ళ వరం, వాళ్ళ సొంతం అవుతుంది.
విజయం వాళ్ళ సొంతం అవుతుంది.
రైట్ అనుకునేవారు.
నక్షత్రాలు తెలియవు అనేవారు.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ ప్రక్రియ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఉపయోగపడాలి, విజయం వాళ్ళ సొంతం అవ్వాలి, విజయవంతమైనటువంటి జీవితాల్ని.